నేహారెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్.
ఎమ్మెల్యేగా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి రెండు ఓట్లు ఫ్యాన్కే వేయాలమ్మా.
ఫోటో చూడమ్మా.
అమ్మా
మన అంగన్వాడీ వర్కర్ అమ్మా.
అవునమ్మా, చాలా సంతోషం అమ్మా.
మనం ఇప్పించామమ్మా, జాబ్ ఇప్పించాం, బాగానే యాక్టివ్గా చేస్తాం.
తప్పకుండా. బాగుందమ్మా మీకు? అవుతుందమ్మా. ఇప్పుడు దత్తత తీసుకున్నాం కదా, అన్నీ కూడా సరిగా చేస్తాము. నాన్నగారు కూడా చాలా చేయాలని ఉన్నారు, తప్పకుండా చేస్తారు కూడా. అందరికీ నమస్కారం. ఇక్కడ కోవూరులో పెయ్యలపాలెం గ్రామంలో డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము. నాకు ఇక్కడ ప్రచారం చేయడం చాలా చాలా స్పెషల్, ఎందుకంటే నేను నెల్లూరు కూతుర్ని, అలాగే పెయ్యలపాలెం కోడల్ని కూడా. అండ్ అందరినీ చూస్తూ నాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ చూపించే ప్రేమాభిమానాలు it's very overwhelming. నాకు అందరూ ఇలాగే సపోర్ట్ చేస్తూ, నాన్నగారికి సపోర్ట్ చేస్తూ, ఆయన ఎన్నో ప్లాన్స్ పెట్టుకొని ఉన్నారు నెల్లూరుని ఎలా అభివృద్ధి చేయాలనేది. ఈ గ్రామాన్ని కూడా మా మామగారు దత్తత తీసుకోవడం జరిగింది. అలాగే రోడ్లు వేయడం కానీ, లైట్లు పెట్టించడం కానీ, ఏదైనా దేవాలయాలు కట్టించడము అన్నీ బాగా బాగా జరుగుతున్నాయి. నాన్నగారు కూడా చాలా హెల్ప్ చేస్తారు. ఎంతో అభివృద్ధి వస్తుంది మనకి. తప్పకుండా అందరూ విజయసాయిరెడ్డి గారికి, ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఇద్దరికీ ఓటేసి, ఫ్యాన్కే వేసి జగన్ గారిని మళ్ళీ గెలిపించాలి. మనం ఇలాగే సంతోషంగా అభివృద్ధి వైపు మనం కలిసి నడవాలి.
నమస్కారం. ఈరోజు ఈ ఊరికి రావడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ స్పందన చూస్తుంటే ఇంకా నాకు చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఇంత ఆదరాభిమానాలు చూపించిన మీ అందరికీ మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. విజయసాయిరెడ్డి గారు నెల్లూరు వాసి, తప్పకుండా మీకు నేను చెప్పాల్సినవి అన్నీ గోపినాథ్ రెడ్డి గారు చెప్పేసినారు. ప్రత్యేకంగా నేనేం చెప్పాల్సింది లేదు. కానీ ప్రతి ఒక్కటి విజయసాయిరెడ్డి గారు మీకు అందరికి ఇచ్చినాను మేనిఫెస్టో, అవన్నీ తప్పకుండా నెరవేరుస్తారు. మీకు అందరి జీవితాలు మీకు పక్కనే ఎయిర్పోర్ట్ కానీ ఇఫ్కో కానీ తప్పకుండా మీకు మీ మీ జీవితాలు అందరికీ బాగుపడతాయి. ఖచ్చితంగా విజయసాయిరెడ్డి గారు వచ్చినారంటే మీకు ఖచ్చితంగా వచ్చినట్లే, ఇంకా మీరు ఆలోచించిన అవసరం లేదు. ఆయన ఖచ్చితంగా చేసి చూపిస్తారు.
Please subscribe my channel.